బెంగళూరు నగరంలో ఐటీసీ రాయల్ గార్డెనియాలో హైటెక్ వ్యభిచారం చేస్తూ నటి యమున బెంగళూరు సీసీబీ పోలీసులకు దొరికిపోయింది. యమున ఒక సాఫ్ట్వేర్ సంస్థ యజమాని వేణుగోపాల్, మరో దళారిని సీసీబీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. హోటల్లో వ్యభిచారం జరుగుతోందన్న విశ్వసనీయ సమాచారం ఆధారంగా సీసీబీ పోలీసుల అధికారి కృష్ణంరాజు, సహాయక పోలీస్ కమిషనర్ అలోక్ కుమార్ నేతృత్వంలోని పోలీస్ బృందం గురువారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు సదర్ హోటల్కు వెళ్లారు. నేరుగా నాలుగో అంతస్తులో ఉన్న నటిని, విటుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. మరో గదిలో కూర్చొని ఉన్న దళారిని అరెస్ట్ చేశారు. ఈ రాకెట్ వెనుక ఎవరెవరు ఉన్నారో గుర్తించేందుకు సీసీబీ పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. విచారణ పూర్తయితే మరికొందరి పేర్లు వెలుగు చూస్తాయని సీసీబీ పోలీసులు భావిస్తున్నారు. ఇది జనవరి ఇరవై ఒకటి రెండు వేల పదకొండు ఒక news వెబ్సైట్లో వచ్చిన ఆర్టికల్. ఆ తర్వాత సినిమాలు, టెలిసీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయమైన నటి యమున. మౌన పోరాటం మూవీ తర్వాత అప్పట్లో యమున స్టార్ హీరోయిన్గా వెలిగింది. నటనతో పాటు అప్పట్లో బాగా అందంగా ఉండే హీరోయిన్ అనే పేరు తెచ్చుకున్నారు. సినిమా హీరోయిన్గా, టీవీ నటిగా ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసింది. ఫ్యామిలీ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. అయితే నటి యమున వ్యభిచారం చేస్తూ పట్టుబడింది అని మీడియాలో బాగా ప్రచారం జరగటంతో ఆమె కెరీర్ మీద దెబ్బపడింది. తాను ఉన్న పరిస్థితుల్లో మీడియా ముందుకొస్తే వారు సూటిపోటి మాటలతో తనను మరింత ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో మీడియాకు దూరంగానే ఉంటూ వచ్చారు. అయితే మౌనంగా ఉండటం వల్ల జనం ఎప్పటికీ తమను తప్పుడు మనిషిగానే చూస్తారని భావించిన ఆమె ఓ ఇంటర్వ్యూలో తన అంతరంగాన్ని ఆవిష్కరించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, కావాలనే తనను ఇరికించారని యమున కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ రోజు తనకు సంబంధం లేకపోయినా లేనిపోని అభాండాలు వేశారని, నేను ఐటీసీ హోటల్లో పట్టుబడ్డట్టు ప్రచారం చేశారని, కానీ నేను ఆ రోజు ఏ హోటల్కి వెళ్లలేదని, తనపై వ్యభిచారం చేసినట్టు రూమర్స్ రావటంతో బతకాలనిపించలేదు, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. నేను ఏం చేసుకుంటానో అని మా వాళ్ళంతా నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు. తలుపు వేసుకుని ఉండనిచ్చేవారు కాదు. నా భర్త నాకు చాలా ధైర్యమిచ్చారు. ఇలా news రాగానే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నన్ను హాస్పిటల్లో పెట్టేశారు. డాక్టర్స్, నర్సులు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. సుమారు మూడు నాలుగు రోజులు నేను హాస్పిటల్లోనే ఉన్నాను. నేను కాస్త కోలుకోవటంతో డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తానన్నారు. అయితే ఆ రోజే నేను టీవీ ఆన్ చేశాను. అందులో నా గురించి news. ఆ ఛానల్లో ఎంత దారుణంగా చూపిస్తున్నారంటే ముందు నా ఫోటో, వెనక బ్యాడ్ విజువల్స్ ప్లే చేస్తున్నారు. రెడ్ హ్యాండెడ్గా దొరికింది అని చెబుతున్నారు. చూసేవాళ్ళకి ఎలా ఉందంటే ఆ వీడియోలో ఉన్నది నేనే అన్నట్టుగా ఉంది. చూడగానే పెద్ద పెద్దగా అరుస్తూ చచ్చిపోతానని చాలా ఏడ్చాను ఆ రోజు. నేను కేవలం ఏ తప్పు చేయలేదని మాత్రమే నిరూపించుకోగలిగాను. నన్ను ఇరికిచ్చింది ఎవరు అనేది పూర్తిగా తెలుసుకోలేకపోయాను. ఎందుకంటే నాకు కొన్ని మెసేజ్లు వచ్చాయి. నీకు ఇలా జరిగినందుకు మేము కూడా బాధపడుతున్నాం, అయిందేదో అయింది, ఇక్కడితో వదిలేయ్ అని మెసేజెస్ వచ్చాయి. బహుశా నేను చాలామందితో రెబల్గా ఉంటూ వచ్చాను. వాళ్లల్లో ఎవరో కావాలని ఇలా చేశారనుకున్నాను. కేవలం ఈ విషయం వదిలేయటానికి నా ఫ్యామిలీ కూడా కారణం. వాళ్ల కోసం ఆలోచించి ఈ విషయం వదిలేశాను. నేను చనిపోతే పిల్లలకు చెడ్డపేరు రాకుండా ఉంటుందని భావించాను.
ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అయితే నేను చనిపోతే పిల్లల పరిస్థితి ఏంటి అని స్నేహితులు సూచించారు. వారి కోసం బతికేందుకు మనోధైర్యాన్ని నింపుకున్నాను. నిజం ఎప్పటికైనా ప్రజలకు తెలియజేయాలి. నేను ఏ తప్పు చేయలేదు అని ప్రజలు నమ్ముతారని నమ్మకం నాకు ఉంది. నిజానికి తప్పు చేయనప్పుడే ఎక్కువ పెయిన్ ఉంటుంది. తప్పు చేసేదాన్ని అయితే ఇన్ఫ్లుయెన్స్తో బయటకు వచ్చేదాన్ని కదా అంటూ ఎమోషనల్ అయ్యారు. నా భర్త సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, మాది అరేంజ్డ్ మ్యారేజ్. నా మీద ఆ నిందపడిన సమయంలో నా భర్త, నా అత్తింటి వాళ్ళు నాకు సపోర్టుగా ఉన్నారు. పైగా నాకు ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ లేదు. డబ్బు కోసం చేయాల్సిన అవసరం లేదు. తప్పు చేసుంటే ప్రూవ్ అయ్యేది. తప్పు చేయలేదు కాబట్టి ప్రూవ్ కాలేదు. సీసీబీ ఆఫీస్కి వెళ్ళాను. నేను ఏ హోటల్కు వెళ్లలేదని నిరూపించుకున్నాను. నా పోరాటంలో గెలిచాను కాబట్టి ఈరోజు నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను అన్నారు యమున. అయితే ఈమె అసలు పేరు ప్రేమ. దర్శకుడు కె బాలచందర్ ఈమె పేరును యమునగా మార్చాడు. యమున కన్నడ సినిమా మోడద మరియల్లెలో శివరాజ్ కుమార్ సరసన తొలిసారిగా నటించింది. ఈమె సుమారు యాభై తెలుగు, కన్నడ చిత్రాలలో కథానాయికగా నటించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన మౌన పోరాటం సినిమా ద్వారా ఈమెకు నటిగా మంచి పేరును తీసుకొచ్చింది. అయితే ఈ సినిమా మీడియాలో బాగా ప్రాచుర్యం పొందిన సబితా బదేయి వాస్తవగాథ ఆధారంగా నిర్మించబడింది. ఈ సినిమాలో ఈమె ఒక ప్రభుత్వోద్యోగి చేత మోసగించబడి వైవాహిక హక్కుల కోసం, తన అక్రమ సంతానానికి సరైన గుర్తింపు కోసం పోరాడే యువతి గౌరీ పాత్రను పోషించింది. ఈమె తర్వాత వినోద్ కుమార్ సరసన మరో అవార్డు చిత్రం మామగారులో కూడా నటించింది. తర్వాత పుట్టింటి పట్టుచీర, ఎర్రమందారం వంటి చిత్రాలలో చెప్పుకోదగ్గ పాత్రలను ధరించింది. కన్నడ సినిమాలలో శివరాజ్ కుమార్, రవిచంద్రన్ల సరసన నటించింది. ఈమె వివాహం తర్వాత కొంతకాలం సినిమాలలో నటించడం మానివేసింది. కొంత విరామం తర్వాత టీవీ సీరియల్స్లో నటించడం ప్రారంభించింది.